Okay sir, start sir.
మనకు మా రాజశ్రీ కడప జిల్లా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం మనకి దిత్వా తుఫాన్కి సంబంధించి ప్రిపరేషన్ లో భాగంగా మనకు మండలంలో ముఖ్యంగా 7 సచివాలయాల్లో మనకు వల్నరబుల్ ఏరియాస్గా మనం దాన్ని నమోదు చేయడం జరిగింది. అందులో కమ్యూనికేషన్ సిస్టమ్, తర్వాత మా పోలీస్ బందోబస్తు కూడా అక్కడ ఆ సచివాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అక్కడ నుంచి ఎక్కడైనా ఏదైనా ఇష్యూస్ ఉన్నా, ఏదైనా వరదలు కానీ, లేదంటే వాగులు వంకలు, ఏదైనా వాళ్ళ ప్రజల సమస్యలు ఏదైనా ఉంటే ఆ సచివాలయంలో వెళ్ళి వాళ్ళు మాకు తెలియజేయవచ్చు. అలాగే ప్రభుత్వం వారి దగ్గర నుంచి మనకు మండలంలో 3 షెల్టర్ జోన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి జే కొత్తపల్లి జెడ్పీ స్కూలు, తర్వాత కృష్ణాపురం ZP school, Utukuru MPP school దగ్గర మనకు ఈ షెల్టర్ జోన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మంచి ఇల్యూమినేషన్, డాక్టర్స్, ఫుడ్ అన్ని ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మా ఎస్పీ గారి ఆదేశాల అనుసారం మాకు ఇప్పుడు మన మండలంలో ఈ యొక్క తుఫాన్కు సంబంధించి ఏదైనా వల్నరబుల్ ఏరియాస్ ఉంటే దానికి సంబంధించి మనకు ఎన్డీఆర్ఎఫ్ ఫోర్స్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది. వాళ్ళు కూడా ఈరోజు మన మండలంలో కొన్ని వల్నరబుల్ ప్రాంతాలు, బుగ్గవంక డ్యామ్ను సందర్శించి మిగతా ప్రాంతాలను కూడా వాళ్ళు సందర్శించి రావడం జరిగింది. ఒకవేళ ఏదైనా ఎనీ ఎమర్జెన్సీ ఉంటే పబ్లిక్ ప్రజలు కూడా మాకు ఇన్ఫర్మేషన్ తెలియజేసినట్లయితే మేము KADAPA POLICE తర్వాత ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అన్నీ కూడా ఆ యొక్క సమస్యకు అటెండ్ అయ్యి దాన్ని రిజాల్వ్ చేయడం జరుగుతుంది.
Okay sir.